హలో అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఇది సాటర్డే అండ్ సండే vlog అండి. రెండు రోజుల vlog ఒకే వ్లాగ్గా ఎందుకు పెడుతున్నానండి, ఎందుకంటే నిన్న సాటర్డే vlog అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. అప్లోడ్ చేయడానికి మొత్తం ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అంతా అయిపోయిన తర్వాత మనకి ఫోర్ కే వీడియో అనేది పెట్టాలి కదండి, క్వాలిటీ ఎక్కువగా పెట్టాలి. దానికోసం నేను అప్లోడ్ చేయడానికి యాప్ నుంచి ఎడిట్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేసుకుందామని చూస్తే అక్కడేమో స్టోరేజ్ ఎక్కువ కావాలని అడిగింది. సర్లే పాత వీడియోలన్నీ డిలీట్ చేద్దాం కదా అని ఏం చేశానంటే అన్నీ సెలెక్ట్ చేశాను. చాలా వరకు అన్నీ సెలెక్ట్ చేస్తానండి. లక్కీగా ఈ క్లిప్స్ మాత్రమే మిగిలినవి. మొత్తం వీడియో మొన్న సాటర్డే తీసిన vlog మొత్తం కొన్ని క్లిప్స్ మాత్రమే మిగిలి అప్పటి వరకు ఉన్న వీడియోస్ అన్నీ కూడా పోయినాయండి. ఇంకా క్లిప్స్ మిస్ అయితే ఆ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోకుండా ఎంత ప్రాబ్లం అవుతుందో. కొత్తగా యూట్యూబ్ ఎవరైనా స్టార్ట్ చేసి ఉంటే ఆ ఛానల్ వాళ్ళు ఇది ఒకసారి చూసుకోండి. క్లిప్స్ యాడ్ చేసే ముందు మనం ఒకసారి డిలీట్ చేస్తుంటాం కదా, అలా నాకు కూడా డిలీట్ అయిపోయింది. స్టోరేజ్ క్లీన్ చేసుకునే టైంలో మొత్తం క్లిప్స్ అన్నీ డిలీట్ అయిపోయాయి. మార్నింగ్ అయితేనండి ఇక్కడ నేను లంచ్ కోసం అయితే పిల్లలకి పులిహోర అయితే చేశాను. ఈవినింగ్ ఏమో లంచ్ వేరే చేశాను. అంటే ఈవినింగ్ వచ్చేసరికి బెండకాయ వేపుడు చేసుకున్నాంలేండి. నైట్ భోజనం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము ప్యాకింగ్ దగ్గర కూర్చుంటే ఇక్కడ గణేష్ నిమజ్జనం అనేది జరుగుతుంది. పక్క వీధిలో గణేష్ అండి ఈయన ఈయన నిమజ్జనం అయితే జరిగింది. నైటు భలే ఉందిలేండి, చాలా బాగుంది ఇక్కడ గణపయ్య విగ్రహము. మీరు కూడా నమస్కారం చేసుకోండి. నెక్స్ట్ టైం అక్కడ గణేష్ నిమజ్జనం ఎలా వెళ్ళిపోయింది కదా, నేను మళ్ళీ లోపలికి వస్తే ప్యాకింగ్ అయితే కూర్చున్నానండి. మా హస్బెండ్ అయితే అప్పటి వరకు కరకాయలు అవి చేశారు వేరేవి. నేనేమో మళ్ళీ వచ్చి హెల్ప్ చేస్తున్నాను. చాలా చేయాలి ఈరోజైతే వర్క్ చాలా ఎక్కువ ఉందండి. నెక్స్ట్ ఈ ప్యాకింగ్ వీడియో కూడా పెట్టాలా అనుకోకండి. నేను చేస్తున్నాను అంటే ఇంటి దగ్గర ఉండి ఖాళీగా కూర్చుని ఓన్లీ vlogs మాత్రమే చేసుకుంటున్నాను అని అనుకుంటారు కదా, మీకు తెలియాలి కదా నేను చేసేది వర్క్ ఇది కూడా ఉంటుందనే విషయము. అన్నీ క్లీనింగ్, కడుక్కోవడము అవన్నీ మాత్రమే కాకుండా వంట పని మాత్రమే కాకుండా కొన్ని కొన్ని విషయాల్లో ఇవైతే సాయం చేస్తూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే విషయం, మన పనులన్నీ మనమే చేసుకోవాలి. మనం చేసే పనులు మనమే చేయాలి, వాళ్ళకేమో హెల్ప్ చేయాలి. కానీ మన పనుల్లో ఎవ్వరు సాయం చేయరండి. మన పనులు మనమే చేసుకోవాలి. ఇంత కష్టం ఎందుకమ్మా నీకు, చదువుకుని ఉంటే ఈ బాధ నీకు తప్పేది కదా అంటారేమో. అంత మాట వద్దండి. నేనైతే చదువుకున్నానండి, చక్కగా టెన్త్ను పూర్తి చేశాను, ఇంట్రెస్ట్గా ఇంటర్ని చదివాను, గోల్డ్ మెడల్ తెచ్చుకునే లెవెల్లో డిగ్రీ పూర్తి చేశాను. అంతేకాకుండా పక్కగా పీజీ చేశానండి. చేసి జాబ్ చేయలేదనుకుంటున్నారా? జబర్దస్త్గా జాబ్ చేశాను నాలుగైదు సంవత్సరాలు. మా చిన్నోడు పుట్టిన తర్వాత వాడిని చూసుకునే వాళ్ళు ఉండాలి కదా ఇంటి దగ్గర అని చెప్పేసి మా చిన్నోడి కోసం అయితే నేను జాబ్ మానేసి ఇంటి దగ్గరే ఉండిపోయానండి. అది మ్యాటర్. పిల్లలిద్దరిని చూసుకుంటాకి ఇబ్బంది అవుతుందని జాబ్ మానేశాను అన్నమాట. మరి ముందు జాబ్ ఎలా చేసావు అంటారా? ముందైతే మా చెల్లికి అప్పటికి ఇంకా పెళ్లి కాలేదు. నెక్స్ట్ ఏమో మా అమ్మ, ఇద్దరు కలిపి పిల్లోడిని అయితే చూసుకునేవారండి. దానివల్ల నేనైతే వెళ్ళిపోయాను. ఎయిత్ మంత్ వచ్చేసరికి మా సిద్ధుకి నేను జాబ్కి వెళ్ళిపోయాను. ఆ ఎయిత్ మంత్ వచ్చిన తర్వాత అప్పుడప్పుడే మాటలు నేర్చుకోవడం, చిన్న చిన్న అడుగులు, ఇవన్నీ ఎంత మిస్ అయ్యానో నాకు తెలుసు. అదే విషయాన్ని చిన్నోడి విషయంలో అయితే నేను అస్సలు మిస్ అవ్వాలనుకోవట్లేదు. ఇప్పటికే మిస్ అయ్యాను కదా సిద్ధు విషయంలోనైతే. అందుకేనండి అస్సలు మిస్ అవ్వకూడదని పిల్లల్ని చూసుకుంటాను ఇంటి దగ్గర ఉండని. ఇక నుంచి అయినా నేను ఇంటి దగ్గర ఉండే పని అయితే చేసుకుంటున్నాను. యూట్యూబ్ అండి ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. మనం హార్డ్ వర్క్ చేస్తే కనుక కంపల్సరీగా మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం చేసే కంటెంట్ మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి. పక్క వాళ్ళది కాపీ చేసి పెట్టేదానికన్నా మన ఓన్ కంటెంట్ అయితే చాలా బెటరు. నెక్స్ట్ ఏమో మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం అనే దాని మీద మన success అనేది ఆధారపడి ఉంటుంది. మరి నువ్వెందుకు success అవ్వలేదమ్మా అంటారేమో. నేను success అవ్వకపోవడానికి పెద్ద కారణం ఏంటంటే రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేయకపోవడం అండి. అసలు వీడియోస్ చాలా గ్యాప్ వచ్చేసింది ఆ మధ్య. మీరు గమనించి ఉండొచ్చు, సంక్రాంతి తర్వాత కానీ, సంక్రాంతి ముందు కానీ, మే నెలలో కానీ మొత్తం అన్ని గ్యాప్ అండి, ఫుల్ గ్యాప్. ఎందుకంటే నాకు సిచ్యువేషన్స్ అలా ఎదురయ్యాయి అనమాట. ఎప్పుడైనా సరే యూట్యూబ్ ఈ వీక్ అంతా మంచిగా వీడియోస్ చేశాను అనుకోండి, అసలు నెక్స్ట్ వీక్ చేయడానికి ఏదో ఒక ఆటంకం వచ్చేస్తూ ఉండేది. అయినా సరే ఎంతో ఎలా అయినా సరే ట్రై చేసి కొద్దిగా షార్ట్స్ అయినా పెడతా ఉండేదాన్ని అలాగా. కానీ ఒక్కొక్కసారి అయితే రీసెంట్గా అయితే వన్ ఆర్ టూ వీక్స్ అయితే షార్ట్లు కూడా పెట్టడానికి లేకుండా అయిపోయింది. అలా నేను కంటిన్యూగా పెట్టకపోవడం వల్లనే నా ఛానల్ success అవ్వడం కారణం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు నేను చూసాను, రెగ్యులర్గా పెట్టండి, రెగ్యులర్గా పెడితే కంపల్సరీగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ కనుక పెట్టుకున్న వాళ్ళైతే. నెక్స్ట్ ఏమో కంటెంట్ అనేది ఎప్పుడైనా సరే మనం మన ఓన్ కంటెంట్ పెట్టుకోవాలి. పక్క వాళ్ళది కాపీ చేసుకొని లేదంటే వాళ్ళది వీడియోస్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ పెట్టడం కానీ చేయకూడదు. మన ఓన్ వాయిస్ ఇచ్చుకుని చేసుకోవచ్చు, ఫేస్ చూపించి చేయొచ్చు, లేకపోతే ఫేస్ లేకుండా ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చుకుని చేసుకునే వీడియోస్ ఉన్నాయి. చాలా రకాలుగా ఉందండి ఇందులో, క్రియేటివిటీ ఉండాలి కానీ రకరకాలుగా చేసుకోవచ్చు. మరి ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ అన్నీ కూడా నా బ్లాగ్స్లో నేను ఇప్పటి వరకు నేనైతే ఫేస్ చేసినవి అయితే నేను చెప్తూ ఉంటానండి. ఇప్పటికే ఫేస్ చేస్తున్నాను. కొన్ని కొన్ని విషయాలు ఇంకా చాలామందికి తెలియకపోవచ్చు కదా, అవి కూడా చెప్తాను. ఇదేమో నెక్స్ట్ డే అండి, సాటర్డే అయిపోయింది కదా, సండే మార్నింగ్ ఇది. ఫస్ట్ లేవగానే ఇల్లు గుమ్మాలు అయితే తుడిచేసుకున్నాను. రాత్రి ప్యాకింగ్ చేసాను చూసా ఎంత దుమ్ము వచ్చిందో, రాత్రి తుడిచేసాను అయినా సరే వచ్చింది. ఇలా రోడ్డు పక్కనేమో అసలు చాలా ఇసుక వచ్చేస్తుందండి ఇంట్లోకి. తుడుచుకుని మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడికైతే వస్తాను వంట మొదలెట్టడానికి.
ఫస్ట్ అయితే టిఫిన్ చేస్తున్నానండి, ఉప్మా చేస్తున్నాను ఈరోజు. నాలుగైదు రోజుల నుంచి ఇడ్లీలు అట్లే కదా, చాలా చిరాగ్గా అనిపించింది. అసలు తిని తిని అవి అస్సలు బోర్ కొట్టేసిందండి. కాస్త స్పైసీగా ఉప్మా అయితే చేసుకుందామని ఈరోజు అయితే ఉప్మా చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొంతమంది వీడియోస్ తీసేటప్పుడు నిలువుగా తీస్తున్నారు కదా, నేను చాలాసార్లు అలానే పొరపాటు చేస్తూ ఉంటానండి ఒక్కొక్కసారి. ఎందుకంటే నేను ఏం చేస్తానంటే షార్ట్ పెడదాము కదా అనే ఉద్దేశంతో వీడియో తీసేస్తాను నిలువుగా. నాకైతే నాలెడ్జ్ ఉంది, ఫుల్ వీడియోకి అడ్డంగా ఫోన్ పెట్టి తీయాలి, షార్ట్ వీడియోకి నిలువుగా ఫోన్ పెట్టి తీయాలని చెప్పేసి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి షార్ట్ కోసం తీసిందాన్ని ఇలా మెయిన్ వీడియోలో యాడ్ చేయడం వలన నిలువు వీడియోలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అవి రావడం వలన కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, క్లారిటీగా ఉండవు. నెక్స్ట్ ఇక్కడైతేనండి పూజ చేసేసుకున్నారు మా వారు. స్నానం చేసి వచ్చి నేను ఇల్లు గుమ్మాలు తుడిచేసాను కదా, పూజ అయితే చేసుకున్నారు. ఇక్కడ నేను టిఫిన్ చేసేస్తున్నాను, ఉప్మా. ఉప్మా అయితే చేసుకుంటున్నాను కదండి. కొద్దిగా స్పైసీగా ఉండాలని పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను. పిల్లలు కూడా కొద్దిగా కారం కారంగా కావాలంటున్నారు, అందుకే ఉప్మా చేస్తానండి. నాకు ఎప్పుడు కూడా ఉప్మా అనేది పలచగా ఉండాలి, మరి తిక్కగా ఉండకూడదు. పలచగా ఉండాలి, వేడివేడిగా తినాలండి ఉప్మా. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో, చాలా బాగుంటుంది కదా. అక్కడ ఉప్మా అయిపోతుంది కదండి, టీ అయితే పెట్టేస్తున్నాను. రెండు ఒకసారి అయిపోతే మనకి టిఫిన్ టీ అయిపోతుంది కదా. అక్కడ ఉప్మా నీళ్ళు మరుగుతూ ఉన్నాయి, టీ ఏమో కొద్దిగా పెట్టాను కదా మరుగుతుంది, సిమ్లో పెట్టేసి అయితే వచ్చాను. బయట ఏంటి సౌండ్ వస్తుంది అని చెప్పేసి డప్పుల సౌండ్ అది వస్తుంది. ఇలా వచ్చేసరికి ఇక్కడ అయితేనండి దీన్ని ఏమంటారు, కోలాటం ఆడుకుంటూ వెళ్తున్నారు. కోలాటం ఆడుతున్నారు ఏంటి, గణేష్ నిమజ్జనం అంతా అయిపోయింది కదా రాత్రితోనే అని చెప్పేసి అనుకున్నాను. చాలా బాగా చేస్తున్నారండి, భలే ఉంది. యూనిక్గా డ్రెస్ అంతా కూడా ఒకేలా వేసుకుని చాలా బాగా చేశారు. పాటలు కూడా భలే పాడారు. అది నేను కాపీరైట్ వస్తుందని అయితే పాటలు పెట్టలేదండి. మామూలుగా అయితే మైక్ సెట్ పెట్టేసి పాటలు కూడా వేశారు. నేను ఆ పాటలు పెట్టాను అనుకోండి నా ఛానల్కి కాపీరైట్ వచ్చేస్తుంది, అందుకే మ్యూట్లో పెట్టేసి తీసాను వీడియో అయితే. ఇదేంటి వంటల గురించి చెప్తుంది, vlog చేస్తున్నా, లేకపోతేనేమో ఛానల్ గురించి ఎలా చేసుకోవాలో అలా చేసుకోవాలని చెప్తున్నాను. అంటే నాకు సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉన్నారండి, వాళ్ళకు కూడా ఓన్ ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళకైనా కనీసం నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాను కదా, నా వీడియో చూస్తారు కదా కంపల్సరీ వాళ్ళు, వాళ్ళ ఛానల్లోనే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారని. ఇదిగోండి నేను చెప్పాను కదా ఫుల్ వీడియో, అలా మధ్య మధ్యలో క్లిప్స్ వస్తున్నాయి కదా, అలా నిలువుగా పెట్టితే షార్ట్కి మాత్రమే పనికొస్తుందండి, ఇలా అడ్డంగా మాత్రం తీయాలి వీడియో. కోలాటం భలే ఆడుతున్నారు కదా, పాటలు వింటుంటే మీకు చాలా బాగా అనిపించేది, చాలా బాగుందండి. పాటకు తగ్గట్టుగా చేస్తున్నారు కోలాటం మీదని. ఇక్కడ పుట్టపర్తి సాయిబాబా అంటారు కదా, ఆయన అయితే ఫోటో పెట్టేసి ఊరేగిస్తున్నారండి. చూసారా, ఎదరమ్మో వెళ్ళిపోయారు కదా డ్యాన్స్, వెనకాల పువ్వులు పళ్ళు పట్టుకుని అయితే వెళ్తున్నారు. నెక్స్ట్ పల్లకిలో కూడా ఫోటో పెట్టేసి అయితే చూడండి, ఇదిగోండి అలా పట్టుకుని వెళ్తున్నారు, బాగుంది.
అదే టైంకి పాలు కూడా వేసి అబ్బాయి వస్తాడు, బాటిల్ ఇచ్చేస్తున్నాను పాలు అబ్బాయికి, పాలు తీసేసుకున్నానండి. ఈ లోపైతే ఇలా వెళ్ళిపోతున్నారు. మా ఆయన గారు అయితే డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. ఇదిగోండి నీళ్ళు అయితే మరిగిపోయాయి కదా, వచ్చి రాగానే రవ్వ అయితే వేస్తాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను పైన, చేతికి అంటుకోకుండా ఉండడానికి. నెక్స్ట్ ఏమో ఇది రవ్వ వేసిన తర్వాత ఇలా ఉండాలండి. ఇలా ఉంటే కొద్దిగా చల్లగా అయ్యేసరికి కొద్దిగా గట్టి పడుతుంది. మరీ గట్టిగా చేసుకుంటే అస్సలు తినాలనిపించదు. నాకు ఇలా ఉంటేనే ఇష్టం. అందులోనూ వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఉప్మా అయిపోయింది కదా, టీ కూడా మరిగిపోయింది, టీ ఇచ్చేస్తున్నాను. తర్వాత టిఫిన్ అయితే చేస్తారు. ఇక్కడైతే మా చిన్నోడిని లేపడానికి నేను వెళ్తుంటే నన్ను పట్టేసుకుని అసలు మళ్ళీ నన్ను కూడా నిద్రపోమని చెప్తున్నాడండి, లేవట్లేదు. పిల్లల్ని నిద్ర లేపేసి టిఫిన్ అయితే పెట్టేసిన తర్వాత ఇదిగోండి బట్టలు అయితే ఉన్నాయి. బట్టలు చాలా ఉన్నాయి. ఈ మొత్తం మూడు బకెట్లు ఎన్నో అవుతాయండి. ఇన్ని ఎందుకు వదలలేదంటే డైలీ వర్షాలు పడడం, నెక్స్ట్ ఏమో పిల్లలకి హెల్త్ బాగాలేదు కదా, వాళ్ళతో సరిపోయింది నాకు. బట్టలు ఉతకడం అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిన తర్వాత పక్క ఆవిడైతే పిలిచిందండి, పక్కన భోజనాలు పెడుతున్నారు రండి సంతర్పణ సరదాగా వెళ్దాం అందరం కలిసి అంటేనే వెళ్ళాము. ఈ సంతర్పణ భోజనాలకు వెళ్తే అక్కడ మా గణేష్ నగర్లో జరిగే సంతర్పణ అనేది గుర్తుకొచ్చిందండి.
వాళ్ళతోనే.
చాలా భలే సందడిగా జరిగేది, చాలా అంటే చాలా బాగుండేదండి.
ఇదండి బట్టలు ఉతికేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. బట్టలు అవి ఉతికేసి కొన్ని ఇంకా బట్టలు ఉన్నాయి, నిన్న ఉతికిన బట్టలు అయితే మడత పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏమో భోజనాలు అయిపోయినాయండి, భోజనం చేసేసాము. మా భోజనం అంతా కూడా. ఈ రోజు అయితే వంట చేయలేదు. మా వీధిలో గణపతి సంతర్పణ ఉంటే అక్కడికి వెళ్ళామండి. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
రెండు వారాల క్రితమే ఈ అమీన్పూర్ మున్సిపాలిటీ గతంలో పథకం కూడా వాళ్ళ కళ్ళ ముందే ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి అసలు అనుమతి ఉన్నటువంటి జీ ప్లస్ టూ వరకే ఉంటుంది, కానీ జీ ప్లస్ ఫైవ్ వరకు ఈ మోడల్ ఏరియాలో ఎలా నిర్మిస్తారన్నది ఇక్కడ క్వశ్చన్. అయితే అధికారుల మార్గ
ఓయ్
నేనే సరే.
కల్పించినటువంటి అధికారులు ఎవరైతే అధికార అవినీతి అధికారుల భర్త పట్టడానికి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి మొత్తం కూడా దృష్టి చేసింది.
అది రెండు కాలుతో ఆ కానీ అది వద్దు ఇక్కడ దా దా నువ్వు రా, నువ్వు వచ్చి తల పెట్టుకున్నావు.
వారి మీద స్పెషల్ యాక్షన్ తీసుకోవడానికి మొత్తం కూడా ఫోకస్ చేయబోతుంది.
ఇది కాదు, ఈ ఆట ఆడేది ఈ గళ్ళుతో కాదు, సింగిల్గా ఇలాంటి పద్ ఐదు గీసుకోవాలి.
ఐదా
ఇలాంటి సింగిల్గా గీసుకోవాలి. ఇది వేరే ఆట.
ఇది.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు సాటర్డే అండ్ సండే vlog అయితే ఇదండి. ఈరోజైతే ఇలా గడిచింది మాకు ఈ రెండు రోజుల్లోనే. ఇంకా vlog అంతా సాయంత్రం అయితే భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాకింగ్ చేసుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.